ఈరోజే ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ amavasya, అలానే ఈరోజు guruvaram కూడా. ఈరోజు గురువారంతో కలిసి వచ్చినటువంటి ఆషాఢ amavasya కనుక ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మర్చిపోకుండా కేవలం ఈ పరిహారం చేస్తే చాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈరోజు మనం చేసే పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. అలానే మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే సాధారణంగానే మనకు amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటిది ఈ యొక్క amavasya అనేది మనకి ఆషాఢ మాసంలో గురువారంతో కలిసి వస్తుంది. అంటే ఆషాఢ amavasya గురువారంతో కలిసి వస్తుంది. కనుక ఈరోజు మనం చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా కటిక దరిద్రుల్ని ధనవంతులుగా మారుస్తుంది. దరిద్రం అనేది ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. మనం జీవితంలో ఎదగకపోవటానికి అసలు కారణం జ్యేష్ఠాదేవి, అలానే దరిద్రం, గ్రహాలు అనుకూలంగా ఉండకపోవటం, నరదృష్టి, ముఖ్యంగా నరదృష్టి. ఈ నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. అటువంటి నరదృష్టి నరదృష్టి కూడా తొలగిపోయి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈరోజు guruvaram ఆషాఢ amavasya కనుక ratri పన్నెండు గంటలలోపు కేవలం pasupu dabbalo idi వేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు ఏదైనా సరే దుష్టశక్తుల చెడు ప్రభావం, దుష్టశక్తుల ప్రభావం, గ్రహ దోషాలు, అలానే మన చుట్టూ ఇంకా మనకే తెలియకుండా ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. ఆ చెడు శక్తులు అనేవి, ఆ చెడు శక్తి అనేది మనల్ని జీవితంలో ఎదగకుండా చూస్తుంది. అందువల్ల చెడు శక్తిని మనం తొలగించుకోవాలి. మరి ఈ చెడు శక్తిని తొలగించుకోవటం కోసం ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya ఆషాఢ amavasya. ఆషాఢ amavasya రోజున మనం, అంటే ఈరోజు ఆషాఢ మాసంలో గురువారంతో కలిసి వచ్చిన amavasya చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇలా ఆషాఢ మాసంలో గురువారంతో కలిసి వచ్చిన amavasya, అందులోనూ పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా సమస్యలను తొలగిస్తుంది. ఇక pasupu dabbalo idi ఒక్కటి వేస్తే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా జన్మ జన్మాల దరిద్రాల నుండి మనం విముక్తిని పొందే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, ఎన్నో రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనకు కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. కనుక జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. అంతేకాదు, కోటి జన్మల పుణ్యమే కాదు, మనకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. pasupu అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే పసుపుని మనం ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. పసుపుని ఎప్పుడైనా సరే కొన్ని నియమాలతో చూసుకోవాలి. అంటే మనం ఇంట్లో pasupu డబ్బా అందరం కూడా పెట్టుకుంటాము. కానీ ఆ pasupu డబ్బా విషయంలో మనం కొన్ని తెలుసో తెలియకో తప్పులు, నియమాలు చే అంటే నియమాలు పాటించకుండా ఉంటాం. తప్పులు అనేవి చే అంటే చేస్తూ ఉంటాం తెలియకుండా. అది ఎలా అంటే పసుపులో పురుగు అనేది పట్టకుండా చూసుకోవాలి. పసుపులో పురుగు పడితే గనక మనకు ఐశ్వర్యం అనేది ఉండదు. ఐశ్వర్యం అనేది పసుపులో పురుగు పడితే లక్ష్మీదేవి కటాక్షం అనేది తగ్గిపోతుంది. కనుక పసుపులో పురుగు అనేది పట్టకుండా చూసుకోవాలి. అప్పుడే మన ఇంట్లో ఐశ్వర్యం అనేది ఉంటుంది. పసుపులో ఎప్పుడైతే పురుగు పడుతుందో అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి నిల అంటే లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉండదు. అయితే pasupu అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానమైనటువంటిది. pasupu అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. pasupu అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం, మనందరికీ తెలిసినదే. మనం ఏ పూజ చేయాలి అన్నా, అలానే ఏ పరిహారం చేయాలి అన్నా, అలానే మనం ఏ అంటే ఏ చిన్న శుభకార్యమైనా తప్పకుండా pasupu అనేది ఇంట్లో ఉండాల్సిందే. అలాంటి pasupu అనేది మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. pasupu అనేది మన ఇంట్లో ఉంటే అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక pasupu ఎన్నో రకాల ఔషధాలలో కూడా అంటే మనకు ఔషధ గుణాలు కూడా ఎన్నో ఉంటాయి. పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు అనేవి ఉంటాయి. కనుక ఆ యొక్క pasupu అనేది ఎంతో పవిత్రంగా మనకు పనిచేస్తూ ఉంటుంది.
ఈ pasupu వల్ల అనేక రకాల దరిద్రాలు, సమస్యలు కూడా అంటే తొలగిపోతాయి. మనం ఏ పూజ చేసినా ఖచ్చితంగా pasupu అనేది తప్పకుండా ఉండాల్సిందే. pasupu అనేది ఏ అంటే intlo లేక ఎవ్వరూ కూడా ఉండరు. మనకు ఏది ఉన్నా లేకపోయినా intlo pasupu ఉంటుంది. అలానే రుచికి కూడా, అలానే సువాసనకి కూడా pasupu అనేది తప్పనిసరి అవసరం. pasupu లేకుండా మనం ఏ కూర వండలేము. అలానే pasupu లేకుండా ఏ పూజను చేయలేము. pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. మరి ఇంతటి పవిత్రమైన శక్తివంతమైనటువంటి pasupu ఏదైతే ఉందో ఆ pasupu డబ్బాలో మనం ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఇది ఒక్కటి వేస్తే ఇక ఖచ్చితంగా కూడా మన సమస్యలు తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఏ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలానే మనకు ఏ రకమైనటువంటి దరిద్రాల నుండి అయినా విముక్తి అనేది లభిస్తుంది. pasupu డబ్బాలో ఇది వేస్తే intlo ఆరోగ్యం బాగుంటుంది, గొడవలు అనేవి కాకుండా ఉంటాయి, దాంపత్య జీవితంలో మంచి అన్యోన్యత ఉంటుంది. అలానే ఈ amavasya చాలా పవిత్రమైనది కనుక తప్పకుండా కూడా పితృదేవతలను పూజించాలి. ఈ amavasya రోజున పితృదేవతలను పూజిస్తే గనక వారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. పితృదేవతల యొక్క అనుగ్రహంతో కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఉంటే మనకు పితృదేవతల అనుగ్రహం ఉంటే గనక అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మరి పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మనం పొందాలి అంటే ఈ రోజున వారికి పూజ చేయాలి. అలానే వారి పేరు మీద నదిలో అన్నం అంటే వారికి ఇష్టమైన వంటలు తయారు చేసి నదిలో వదిలివేయాలి. దానితో పాటు ఈరోజు పితృదేవతలను అంటే వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి. ఈ ఒక్క పరిహారం చేస్తే అన్ని సమస్యలు, అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢ amavasya రోజు కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత గుమ్మాన్ని శుభ్రం చేసి అలంకరించాలి. గుమ్మం దగ్గర పూలు, అలానే గుమ్మం పక్కన దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అన్ని రకాల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక ఈరోజు మనం తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి.
అదేవిధంగా ఈరోజు ఈ పరిహారంతో పాటు మనం గుమ్మం పక్కన ఇలా చేయటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఎందుకంటే గుమ్మం అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను అంటే ఇస్తూ ఉంటాము గుమ్మానికి. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. గుమ్మం దగ్గర మనం పూజలు చేయటం వల్ల, గుమ్మాన్ని పరిశుభ్రంగా అలంకారణీయంగా ఉంచుకోవటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. కనుక గుమ్మాన్ని గుమ్మాన్ని ఇలా అలంకరించాలి. గుమ్మాన్ని ఇలా అలంకరించటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక అంతేకాకుండా ఈరోజు ఎవరికైనా పేదవారికి దానం, అన్నం దానం చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే ఈరోజు వీలుంటే నదీ స్నానం, వీలు లేని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే సమస్యలు తొలగిపోతాయి. అలానే ఇంటి గుమ్మానికి అంటే మన ఇంటికి ఎంతో దృష్టి తగులుతూ ఉంటుంది. ఇలా దృష్టి తగలటం వల్ల మనం ఎదగలేకపోతూ ఉంటాము. మన సంపాదన అనేది నిలవకుండా పోతుంది. అందువల్ల గుమ్మానికి దృష్టిని తీయాలి. నరదృష్టి తగలటం వల్ల మన ఇంట్లోకి డబ్బు అనేది రాకుండా ఆగిపోవటం జరుగుతుంది. డబ్బు సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క డబ్బు సమస్యలు అనేవి తొలగిపోయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర గుమ్మం అనేది ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం ఏదైనా పండగ చేసినప్పుడు గుమ్మాన్ని చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. ఇక గుమ్మం ఎంత పవిత్రంగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అంత త్వరగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక గుమ్మం అనేది తప్పకుండా పవిత్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అలంకారణీయంగా ఉండేలాగా కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఆషాఢ amavasya రోజున మాత్రం తప్పకుండా ఇలా చూసుకోవాలి. గుమ్మాన్ని ఎంత అలంకరిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. ఇక pasupu అనేది ఆడవారు ఈరోజు కాళ్ళకి రాసుకోవాలి. పసుపుని ఈరోజు కాళ్ళకి రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే ఇక అంతే, జీవితంలో మనకు కష్టాలు అనేవి ఉండవు. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, జీవితంలో మనకు కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి ఉండవు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు pasupu dabbalo idi వేస్తే చాలు. ఇక మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయినట్టే, మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయినట్లే. దరిద్ర బాధలు, దుష్టశక్తి, చెడు ప్రభావాలు ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా పసుపుని అయితే మనం చాలా శుభ్రంగా అంటే పురుగు లేకుండా చూసుకోవాలి. pasupu ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి.
అయితే pasupu అలా నిండుగా ఉండేలాగా చూసుకుంటేనే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. pasupu నిండుగా ఉంటేనే మన కష్టాలు అనేవి తొలగిపోయి మనకు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. కాబట్టి pasupu ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. అలా pasupu నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక pasupu డబ్బా కూడా ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంటే పసుపుని ఎప్పుడూ అంటే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక pasupu డబ్బాని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ pasupu డబ్బాలో ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఆ కాయిన్ని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి కొద్దిగా pasupu, కుంకుమ, అలానే అందులోనే కొంచెం పచ్చకర్పూరం వేసి చిన్న మూటలా కట్టి దానిని pasupu డబ్బాలో వేయాలి. ఇక అలా pasupu డబ్బాలో వేయటం వల్ల ఖచ్చితంగా మనకు ధనం ఆకర్షింపబడుతుంది. ధనం అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు pasupu డబ్బాలో ఇది వేస్తే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది. కనుక తప్పకుండా pasupu డబ్బాలో ఇది ఒక్కటి వెయ్యండి. మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు pasupu డబ్బాలో ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.